హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు వస్తున్నది దసరా నవరాత్రులు. రత్నశ్రీకి అతి ముఖ్యమైన దినములుగా భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి ప్రతి నెల కనీసం 22 యజ్ఞములు రత్నశ్రీలో జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు పీఠ యజ్ఞములో శ్రీ చాముండేశ్వరి యొక్క యజ్ఞము ప్రప్రథమంగా జరిగిన తర్వాతే ఇతర యజ్ఞములు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రత్నశ్రీ యొక్క పీఠ దేవత చాముండేశ్వరి కాబట్టి. అయితే మన పరివారమునకు కావలసిన ఆవశ్యకత కలిగిన విషయములు అందించేందుకు రత్నశ్రీ ఎప్పుడూ ముందుంటుంది. కొండలంట ఊర్లంట తిరిగి సేకరించి మరి మీకు అందిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు జరగబోయే నవరాత్రులు పాలించడం వలన నవగ్రహ శాంతి ఎలా జరుగుతుంది, ఈ నవదుర్గలకు మరియు నవగ్రహములలో ఏ గ్రహమునకు అధిష్టానం వహిస్తూ ఉన్నాయి అన్నది మీకు అందించేందుకు రత్నశ్రీ మీ ముందుకు వచ్చింది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా నవదుర్గల గురించి మనం చెప్పుకుందాం. ఇదే దసరా నవరాత్రులు గత సంవత్సరం చాలా వైభవపేతంగా జరుపుకున్నాం. పగలంతా లలిత దశాక్షరి యజ్ఞములు, సాయంత్రం వేళ లలిత సహస్రనామ పారాయణ యజ్ఞములు, చాముండేశ్వరి యజ్ఞములు, దశమహావిద్యాది దేవతల యొక్క యజ్ఞములతో రోజంతా యజ్ఞములు చేస్తూ గడిపాము. చాలా ఆనందమయంగానే జరుపుకున్నాం. దానికి సహకరించిన ప్రతి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మనకు నవదుర్గల యందు వారి యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం. ఇంతకు ముందు చాలా ప్రసంగాలు చేసి ఉన్నాం. మీరు వింటే దాని యొక్క గొప్పతనం మీకే అర్థమవుతుంది. ఇంతకు ముందు మేము చేసిన ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి. నవరాత్రులలో మన దుర్గాదేవి ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ పేరుతో పిలిచినా అవి దుర్గా నవరాత్రులే. ప్రకటితమైన ప్రముఖమైన దేవత దుర్గాదేవి. ఎందుకంటే పామరు నుండి మహాపండితుని వరకు దర్శనమిస్తున్న రూపము దుర్గా రూపము. ఆ దుర్గా రూపమునకు ప్రతి వారు ధ్యానిస్తారు, దుర్గగానే నమస్కారం చేస్తారు. ఒక్కొక్కరు యొక్క పాండిత్యం ఒక్కొక్కలా ఉంటుంది. వర్ణనలు వేరైనా రూపము మరియు స్మరణము, ధ్యాస, ధ్యానము దుర్గ వైపే ఉంటుంది. అయితే ఈ నవరాత్రులలో 9 రోజులు 9 దేవతల గురించి చెప్పుకున్నాం. వారిని నవదుర్గలుగా వర్ణిస్తూ వచ్చాం. ఇంతకు ముందు చాలా ప్రసంగములు చేసి ఉన్నాం, వినండి. మొదటి రోజు దేవి శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంటేతి, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఇలా మనం ఇప్పటికే చాలా వరకు చెప్పి ఉన్నాం. ఈ నవదుర్గల యొక్క 9 రూపాలు సూచించి దుర్గాదేవిని 9 రూపాలు ఉన్నాయి అని వేదములు చెబుతున్నాయి. అందులో శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రులను నవదుర్గలుగా పిలిస్తే, నవదుర్గలను సానుకూలంగా భక్తులు శైలపుత్రి గాయత్రీదేవిగాను, చంద్రఘంట అన్నపూర్ణగాను, కూష్మాండ మహాలక్ష్మిగాను, స్కందమాతను లలితా త్రిపుర సుందరిగాను, కాత్యాయని సరస్వతీదేవిగాను, కాలరాత్రి దుర్గాదేవిగాను, మహాగౌరి మహిషాసుర మర్దినిగాను, సిద్ధిదాత్రిని శ్రీ రాజరాజేశ్వరిగాను అలంకరించి పూజించడం క్షేత్రములందు మనం దర్శనం చేస్తూ ఉన్నాం. ఈ నవరాత్రుల యొక్క దేవతల యొక్క విధులు గావించడం వలన నవగ్రహముల యొక్క శాంతి కూడా మనకు లభిస్తుంది. ఏ రోజు ఏ దేవత ఏ గ్రహమునకు అధిష్టానం వహిస్తుంది, ఆ గ్రహం యొక్క శాంతికి లేక గ్రహం యొక్క అనుకూలతకు ఏ దేవతను ఆరాధన చేయాలో కూడా ఈ రోజు చెప్పుకుందాం. మొదటి రోజు దేవి శైలపుత్రి దుర్గాదేవి యొక్క 9వ రూపంలో మొదటి రాత్రి దర్శనమిస్తుంది. ఈమె యొక్క ధ్యాన శ్లోకము లేక స్తోత్రము ఇప్పుడు చెప్పుకుందాం. స్తోత్రము: వందే వాంఛితలాభాయ చంద్రార్కకృతశేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రి యశస్విని. దివ్యాత్మ స్వరూపులారా, మొదటి రోజు దర్శనమిస్తున్న శైలపుత్రి సతి, భవాని, పార్వతి, హైమవతి అనే పేర్లతో కూడా పిలువబడుతూ ఉంటుంది. నుదుటి మీద అర్ధ చంద్రాకారముతోను, కుడి చేతిలో త్రిశూలముతోను, ఎడమ చేతిలో కమలంతోను ధరించి నంది వాహనంపై నంది వాహనారూఢురాలై మనకు దర్శనమిస్తుంది. ఈమె చంద్రగ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. ఈమె యొక్క ఆరాధన పూజలు చేయడం వలన చంద్రగ్రహ శాంతి, చంద్రగ్రహ అనుకూలత లభిస్తుంది. శాంతియు మరియు చల్లదనము, మనస్సు ఉల్లాసము మనకు లభిస్తుంది. ఈ శైలపుత్రి యొక్క మంత్రము ఓం దేవి శైలపుత్రి యై నమః. మంత్రము ఓం దేవి శైలపుత్రి యై నమః. మంత్రము ఓం దేవి శైలపుత్రి యై నమః. జపం చేసుకోవచ్చు. ముందు మనం చెప్పిన ధ్యాన శ్లోకమును చెప్పి ఈ మంత్రమును మన యొక్క అనుకూలతను అనుసరించి జపం చేసుకోవచ్చు. ఇక రెండవది బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి యొక్క శ్లోకము దధానా కరపద్మాభ్యాం అక్షమాళాకమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యై నుత్తమా. ఈ బ్రహ్మచారిణి దేవి పార్వతి, అపర్ణ, ఉమాగా పిలువబడుతూ ఉంటుంది. ఈమెకు రెండు చేతుల యందు కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము ధరించి మనకు దర్శనమిస్తుంది. ఈమె యొక్క మంత్రము ఓం బ్రహ్మచారిణ్యై నమః. మంత్రం మరోసారి ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ముందు చెప్పిన స్తోత్రమును చెప్పి ఈ మంత్రము మీ యొక్క అనుకూలత కొలది జపం చేసుకోవచ్చు. నవరాత్రులు అంటే రాత్రి పగలు భేదము లేనిది. పగలు రాత్రి ఎప్పుడు వీలైనా సరే జపం చేసుకోవచ్చు. ఈమె కుజగ్రహం నాకు అధిష్టానం వహిస్తుంది. ఈమెను జపము, పూజలు, విధులు గావించడం వలన కుజగ్రహం యొక్క శాంతి లభిస్తుంది. కుజగ్రహం అంటే ఎటువంటి గ్రహము ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాము. కాబట్టి కుజగ్రహ శాంతికి బ్రహ్మచారిణి దేవి అధిష్టానం వహిస్తూ మనకు కుజగ్రహ శాంతిని, అనుకూలతను సంప్రాప్తింపజేస్తుంది. ఇక మూడవ రోజు చంద్రఘంట. ఇప్పుడు చంద్రఘంట దేవత యొక్క స్తోత్రం చెప్పుకుందాం. ఈమెను శ్రీదేవి చంద్రఘంటేతి అని చెప్తారు. ఈమెను మూడవ రోజు ఆరాధన చేస్తారు. ఈమె యొక్క స్తోత్రము పిండజా ప్రవరారూఢ చంద్రకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత.
ఈ చంద్రఘంటాదేవి మూడవ రోజు మనకు దర్శనమిస్తుంది. ఘంటాకారము గల చంద్రుడు నుదుటి భాగంలో దర్శనమిస్తుండగా త్రిశూలము, కమలము, గద, కమండలము, వరద ముద్ర ఎడమవైపు 5 చేతుల యందు మనకు దర్శనమిస్తుండగా కుడివైపు 5 చేతులలో కమలము, బాణము, ధనస్సు, జపమాల, అభయముద్ర మనకు దర్శనమిస్తుంది. ఈమె 10 చేతులతో మనకు దర్శనమిస్తుంది. ఈమె యొక్క మంత్రము ఓం చంద్రఘంటాయై నమః. మంత్రం మరోసారి ఓం చంద్రఘంటాయై నమః. ఓం చంద్రఘంటాయై నమః. ఈమె ఆరాధన చేయడం వలన, ఈమె యొక్క ఉపాసన చేయడం వలన శుక్రగ్రహ శాంతి, శుక్రగ్రహ అనుకూలత మనకు లభిస్తుంది. శుక్రగ్రహం అంటేనే వైభవము, అద్దాల మేడలు మరియు భోగలాలస. ఇటువంటి శుక్రగ్రహం యొక్క అనుకూలత పొందాలన్నా లేక శుక్రగ్రహం యొక్క ప్రతికూలత పోవాలన్నా శ్రీ చంద్రఘంటాదేవి యొక్క ఆరాధన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇక నాలుగవది కూష్మాండాదేవి. ఈమె యొక్క స్తోత్రము సురా సంపూర్ణ కలసం రుధిర ప్లుతమేవ చ దదానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదస్తు మే. దివాత్మ స్వరూపులారా, కూష్మాండాదేవి కమండలము, ధనస్సు, బాణము, కమలము ఎడమ చేతిలోను మరియు అమృత కలసము, గద, జపమాల, చక్రము కుడి చేతిలోను ధరించి 8 చేతులతో మనకు దర్శనమిస్తుంది. ఈమె యొక్క మంత్రము ఓం దేవి కూష్మాండాయై నమః. మంత్రం మరోసారి ఓం దేవి కూష్మాండాయై నమః. ఓం దేవి కూష్మాండాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె గ్రహములలో గ్రహరాజు అయిన సూర్యునికి అధిష్టానం వహిస్తుంది. సూర్యగ్రహం యొక్క ప్రతికూలత పోవాలన్నా, సూర్యగ్రహం యొక్క అనుకూలత కలగాలన్నా శ్రీ కూష్మాండాదేవిని నాలుగవ రోజు యథాశక్తి పూజించి ధ్యాన శ్లోకం చెప్పి మంత్రజపం చేయడం వలన సూర్యగ్రహ అనుకూలత, ఆరోగ్యము, ఐశ్వర్యము లభించగలవు. ఇక ఐదవది స్కందమాత. ఇప్పుడు స్కందమాత యొక్క స్తోత్రం చెప్పుకుందాం. సింహాసనాగతా నిత్యం పద్మాశ్రితా కరద్వయా శుభమస్తు సదా దేవి స్కందమాత యశస్విని. స్కందమాత 4 చేతులతో సింహ వాహనంపై కూర్చొని మనకు దర్శనమిస్తుంది. 2 చేతుల యందు కమలములను ధరించి ఎడమ చేతితో అభయముద్రను ఒసుగుతూ కుడి చేతితో తన కుమారుడైన స్కందుడు అనగా సుబ్రహ్మణ్య స్వామిని ధరించి ఉంటుంది. ఈమె మంత్రము ఓం స్కందమాతాయై నమః. ఓం స్కందమాతాయై నమః. ఓం స్కందమాతాయై నమః. ఈమె బుధ గ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. బుధగ్రహ శాంతికి, బుధగ్రహ అనుకూలతకు స్కందమాత యొక్క ప్రార్థన, పూజాది విధులు మనకు చాలా వరకు ఉపకరిస్తాయి. పూర్తిగా బుధగ్రహం యొక్క అధిష్టానం వహించే దేవతగా మనం ఈమెను పూజించుకోవచ్చు. ఇక ఆరవ రోజు దుర్గా నవరాత్రులలో ఆరవ దుర్గా మరియు ఆరవ రోజు పూజించబడు కాత్యాయని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు కాత్యాయని ధ్యానము. చంద్ర ఆసోజ్వలకరా శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దధ్యాదేవి దానవగాతిని. సింహ వాహనారూఢ అయి నాలుగు చేతులతో దర్శనమిస్తూ ఎడమ చేతిలో కమండలము కత్తి ధరించి కుడి చేతిలో అభయముద్ర వరముద్ర వసుగుతూ దర్శనమిస్తున్న శ్రీ కాత్యాయని దేవి మనకు శుభములను చేకూర్చుగాక. ఈ దేవత యొక్క మంత్రము ఓం దేవి కాత్యాయై నమః. మంత్రం మరోసారి ఓం దేవి కాత్యాయై నమః. ఓం దేవి కాత్యాయై నమః. ఈ కాత్యాయని దేవత నవగ్రహములలో గురుగ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. గురుగ్రహం యొక్క అనుకూలత కోరువారు, ప్రతికూలతను తొలగించుకోవాలనుకునే వాళ్ళు, గురుగ్రహం యొక్క పూర్తి అనుకూలత పొందాలనుకునే వాళ్ళు కాత్యాయని యొక్క మంత్ర సాధనలు పూజలు చేయడం వలన గురుగ్రహం యొక్క అనుకూలత తప్పక లభిస్తుంది. ఇప్పుడు ఏడవదైన కాలరాత్రి ధ్యానం చెప్పుకుందాం. ఏకవేణి జపకర్ణాపూరా నగ్నఖరా స్థిత లంబోష్టి కర్ణికా కర్ణి తైలభ్యత శరీరిణి వామపాదోల్లాసోల్లాహలాత కంటకభూషణ వర్ధన మూర్ధ్వాజ కృష్ణ కాలరాత్రిర్భయంకరి. ఏడవ రాజు అతి భయంకరమైన కాలరాత్రి రూపంలో అంటే ముగియడం, ముగింపు చేయడం అనే విధముగా దర్శనమిస్తుంది. ఈమె నాలుగు హస్తములతో దర్శనమిస్తుంది. కుడి చేతిలో అభయముద్ర, వరదముద్ర, ఎడమ చేతిలో కత్తి, యమపాశము ధరించి ఉంటుంది. ఈమె గాడిదను అధిరోహించి ఉంటుంది. ఈమె చాలా భయంకరమైన రూపిణి, సకల భయములను పోగొట్టే మహాదయామయి. ఈమె యొక్క మంత్రము ఓం దేవి కాలరాత్ర్యై నమః. మంత్రం మరోసారి ఓం దేవి కాలరాత్ర్యై నమః. మంత్రం మరోసారి ఓం దేవి కాలరాత్ర్యై నమః. ఈమె నవగ్రహములలో శనిగ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. శనిగ్రహ బాధలు తొలగేందుకు, శనిగ్రహం యొక్క అనుకూలత కలిగేందుకు ఈమెను ప్రార్థించడం మనకు శనిగ్రహం యొక్క దోషములు తొలగి సుసంపన్నత మరియు కార్యదీక్షత, కర్మ కుశలత లభిస్తుంది. ఇప్పుడు ఎనిమిదవ రోజైన మహాగౌరి ధ్యానం చెప్పుకుందాం. ధ్యానము. శ్వేతే వృషే సమారూఢా శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవా ప్రమోదదా. మహాగౌరి రూపంలో మనకు ఎనిమిదవ రోజు దర్శనమిస్తున్న మహాదేవత త్రిశూలము, అభయముద్ర కుడి చేతిలోను, ఢమరుకము, కమండలము ఎడమ చేతిలోను ధరించి నంది వాహనముపై కూర్చొని మనకు దర్శనమిస్తుంది. వృషభ వాహనారూఢురాలై దర్శనమిస్తుంది. గౌరీ అనగానే సకల శుభములకు మూలమై ఉంటుంది. గృహస్థ ధర్మములో సకల ఆవశ్యకతలకు పుష్టికర దేవత అనగా పరిపూర్ణ దేవతగా మనకు గోచరమవుతుంది. ఈ దేవత యొక్క మంత్రము ఓం దేవి మహాగౌర్యై నమః. మంత్రం మరోసారి ఓం దేవి మహాగౌర్యై నమః. మంత్రం మరోసారి ఓం దేవి మహాగౌర్యై నమః.
ఈ దేవత నవగ్రహములలో రాహుగ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. రాహుగ్రహం యొక్క ప్రతికూలత ఉన్నవాళ్ళు, రాహుగ్రహం యొక్క అనుకూలత కోరువారు ఈ గౌరీ దేవతను ప్రార్థనలు, ఆరాధనలు, మంత్రజపములు చేయడం వలన రాహుగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, రాహుగ్రహం యొక్క విధానాలు ఇప్పటికే మనం చాలా వరకు చెప్పుకో ఉన్నాం. మీరు ప్రసంగములు వింటే అవగాహన పెంచుకోవచ్చు. ఇప్పుడు 9వ రాత్రి దుర్గా నవరాత్రులలో చివరిదైన సిద్ధిదాత్రి స్తోత్రం చెప్పుకుందాం. సిద్ధ గంధర్వ యక్షధ్యైరసురైరమారైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. సిద్ధిదాత్రి మనకు 4 చేతులతో సింహాసనారూఢురాలై మనకు దర్శనమిస్తుంది. ఈమె ప్రకటిత రూపము సర్వసిద్ధులకు పరిపూర్ణతకు చిహ్నముగా ఉంటుంది. ఈమె నవరాత్రుల యొక్క చివరి రోజైన 9వ రాత్రి దర్శనమిస్తుంది. ఈమె శాంతరూపముగాను ఉంటుంది, సకల సిద్ధులకు మూలమై ఉంటుంది. ఈమె 4 చేతులతోనూ విరాజిల్లుతూ గదా చక్రము కుడి చేతిలోను, కమలము శంఖము ఎడమ చేతిలోను ధరించి దర్శనమిస్తుంది. ఈమె యొక్క మంత్రము ఓం సిద్ధధాత్రే నమః. మంత్రం మరోసారి ఓం సిద్ధదాత్రే నమః, ఓం సిద్ధదాత్రే నమః. ఈమె నవగ్రహములలో చివరిదైన కేతు గ్రహమునకు అధిష్టానం వహిస్తుంది. కేతు గ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కోరుకునేవారు ఈ దేవతను ప్రార్థించి పూజించి జపాది విధులు గావించి కేతు గ్రహం యొక్క అనుకూలత పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంతవరకు నవశక్తులు, నవదుర్గలు మరియు నవదుర్గలు అధిష్టానం వహిస్తున్న గ్రహముల యొక్క వివరణ తెలుపుకున్నాం. ప్రతి వారు నవరాత్రులందు విధానపరంగా ఈ నవదుర్గలను ఆరాధన చేసి మన జీవితంలో వస్తున్న నవగ్రహముల యొక్క ప్రతికూలతను తొలగించుకొని అనుకూలత కలిగించుకొని మన జాతకములను మనమే సరిచేసుకొని మన జీవితములను మనమే సుఖమయం చేసుకోవడానికి ఒక అవకాశంగానే ఈ నవరాత్రులు మనకు లభించాయనిగా భావించి మనం సర్వత్రా ఈ నవదుర్గల యొక్క అనుగ్రహం పొంది సకల విధములైన శ్రేయస్సులు పొందుతామని ఆశిస్తూ మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే దుర్గా నవరాత్రుల గురించి చాలా ప్రసంగాలు ఉన్నాయి. వాటిని వినండి, అవగాహన పెంచుకోండి. ప్రతిసారి ప్రతిదీ చెప్పడం వీలు కాదు కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్కటి చెబుతున్నాం. అవన్నీ మీరు విని ఒక పట్టికలా అమర్చుకొని మీకు అనుకూలమైన విధముగా శ్రీమాతను మెప్పించగలిగితే, శ్రీమాత యొక్క అనుగ్రహం ఒక్కసారి మనకు లభిస్తే 7 జన్మలే కాదు ఎన్ని జన్మలకైనా సరే శ్రీమాత యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. దాని వలన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి 3 శక్తులు మనకు అనుకూలమై మన జీవితం మనం ఇష్టం అనేలా జీవించగలము. ఇచ్ఛా మరణం కూడా మనకు లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, శ్రీమాత అనుగ్రహం పొందిన వారు ఎప్పుడు కూడా వెనుకంజ వేయరు, ప్రతి దానిలోనూ ముందంజలోనే ఉంటారు. తర్వాత గౌరీ రూపంలో మనకు దర్శనమిస్తున్న శ్రీమాత కార్తీక మాసంలో గౌరీ రూపంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇంకా అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించుకొని మన సమస్యలు మనమే తీర్చుకునేందుకు తగు విధముగా ప్రయత్నిస్తారని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను, మీ జీవితం మీరు సుఖమయం చేసుకోవడంలోను, సమాజంలో మీరు ఒక ఉదాహరణ స్వరూపంగా ఉంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar RF Nikhilananda Sagar Maharaj.